జూన్ నాలుగో తారీఖు నాడు ఓట్లు లెక్కిం జూన్ తొమ్మిదో తేదీ నాడు విశాఖపట్నంలో మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ శేఖర మహోత్సవం అంగరంగ వైభవంగా విశాఖపట్నం జరుగుతుందనే విషయాన్ని ఈ నేపథ్యంలో టెంటివ్గా జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం జరగాలని కోరుకుంటున్నాం ఎందుకంటే ప్రజలందరూ కూడా నేను ఈ నాలుగైదు రోజులు చూస్తున్నాను ఎక్కడికి వెళ్ళినా నవమ్మ బాబు మళ్ళీ మా బాబు రావాలి మళ్ళీ మాకు వచ్చి ఓడదా పెన్షన్ రావాలి మళ్ళీ మా పిల్లల చదువులు బడ్షట్ బాగో చదువులు బాగా బాగా ఉండాలి అనే మాట ఎక్కడికి వెళ్ళినా సరే చూస్తుంటా ఎన్నికల్లో కొత్త పైక పొరబడి కొత్త ప్రక్రియని ఒక టెన్ నూతన టెన్ తీసుకొచ్చాను ఇక రాబోయే కాలంలో ఏదైతే వైఎస్ఆర్సీ పార్టీ మా ఎన్నికల మేనిఫెస్టో ప్రాణాలలో ఏదైతే చెప్పామో ఒకే మాట చెప్పారు గత ఐదు సంవత్సరాల పరిపాలన ఇది నాలుగు సంవత్సరాల పది కాలం పరిపాలన చూసి మంచి జరిగితే మేలు జరిగితే మాకు ఓటేయండి దాంతోపాటు ఏదైతే ఉన్నాయో అంశాలు అవి కొనసాగిస్తాం రాష్ట్రంలో జరుగుతున్న రిఫార్మ్స్ ఉన్నాయో మామూలు రిఫార్మ్స్ కాదు ఇవి రెవెన్యూ రెవల్యూషనరీ రిఫార్మ్స్ విద్యలో కానీ వైద్యంలో కానీ అడ్మినిస్ట్రేషన్లో కానీ వాటిని కొనసాగిస్తాం పూర్తి విశ్వాసం ఉంది ప్రజలకు మా పట్ల కాబట్టి వీటిని చూసి మళ్ళీ మా కుటుంబం అడిగిన చరిత్ర స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కానీ ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో అయితే ఎంతోమంది మంది ముక్కులను చూస్తాం ఎన్నో ఎన్నికలు చూస్తాం కానీ ఏ ఒక్కరు కూడా గత ఐదు సంవత్సరాల పరిపాలన చూసుకో నేపథ్యం లేదు ఇది అందుకే చెప్పాం ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచనప్పుడు కూడా ఏదైనా కార్యక్రమాన్ని తలపెట్టినప్పుడు క్షుణ్ణంగా దాన్ని అధ్యయనం చేసి పరిశీలించి అది మంచి మెలుగు ప్రభుత్వానికి ఇట్లా ప్రజలకు అంటేనే ఆ నిర్ణయం తీసుకుంటారు ఒకసారి తీసుకున్న తర్వాత మళ్ళీ వెనకలు చేయడం అనేది చాలా ఎక్కడో ఎక్కడోటో రెండు అంశాల్లో సందర్భంలో తప్ప ఒకవేళ ఏ అలాంటి చలి వచ్చినా ఓపెన్గా ఇది తీసుకున్నాం నిర్ణయం ఈ నిర్ణయం వల్ల కష్టసాదిద్దాం కాబట్టి దీన్ని ఈ విధంగా మార్పు చేస్తున్నామని చెప్పే ధైర్యం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అందుకే ఆయన మేనిఫెస్టోని విడుదల చేస్తున్నప్పుడు ఆ మాట చెప్పారు అందుకే ప్రజలు ఎత్తున అంత ఉదయం లేచిన దగ్గర నుంచి బాగుతీ మహిళలు కానీ వృద్ధులు కానీ వికలాంగులు కానీ పెద్దలందరూ కూడా వచ్చారు అదే సహనం కోల్పోయిన తెలుగుదేశం పార్టీ ఆస్థానంతో ఎక్కడో అక్కడో ఎక్కడో ఎక్కడో సంఘటనలు చేస్తూ భయప్రాంతం చేయడానికి లేకపోతూ గాంభీర్య ప్రదర్శిస్తూ చేస్తూనే మనం చూస్తున్నాం ఆ నేపథ్యంలో ఇందాక గవర్నర్ గారిని చెప్పడం కూడా జరిగింది ఎందుకంటే వాళ్ళు అడిగేస్తున్నారు చాలామంది సార్ మీరంతా ధైర్యంగా అలా మీరు అని చెప్పి క్వశ్చన్ చేశాడు ఎస్ గత చంద్రబాబు నాయుడు పరిపాలన మనం చూసుకున్నప్పుడు ఏ సందర్భంలో అయినా నాకండు చెప్పుకునే ఒక అంశం కూడా ఆ పరిపాలన లేదు ఎప్పుడు కూడా పాజిటివ్ లేదు స్వర్గీయ రామారావు ఉన్నప్పుడు ఒకసారి మేము చూసిన రాజకీయాల్లో అలాంటి పాజిటివ్ అయితే వైబ్రేషన్ ఆల్టివ్ వైబ్రేషన్ ఎనభై మూడులో ఆయన గెలిచిన తర్వాత ఆయన ఎనభై ఐదులో జరిగినప్పుడు కానీ వచ్చింది ఆ తర్వాత నేపథ్యంలో మళ్ళీ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో వచ్చింది గవర్నమెంట్ పాజిటివ్ దానికంటే ఎక్కువగా ఇలాగ ఎప్పుడు చెప్తుంటారు జగన్మోహన్ రెడ్డి గారు మా తండ్రి అడుగు ఒక్కడుగు వేస్తే నేను రెండు అడుగుల ముందేస్తాను ఈఎంస్లో కూడా రెండు అడుగులు ముందేసి ప్రజలకు చేరిపోయి ప్రజల ఉదయాల్లో కూడి పెట్టుకుని రేపు ఇలాంటి చూడని విధంగా రేపు రాబోతుంది విజయం ఏదైతే మా టార్గెట్ వన్ సంవత్సరం వంద సంవత్సరం ఉందో దాని దగ్గరలోనే విజయం రాబోతుంది ట్వంటీ జూన్ తొమ్మిదవ తేదీ నాడు విశాఖపట్నంలో అంగరంగ వైభవంగా అక్కడ ప్రమాణ శిఖర మోసం జరగబోతుందని తెలియజేస్తా జరగాలని కోరుకుంటున్నాను ఇంకేమన్నాయా ఇంకా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు జూన్ తొమ్మిది ట్వంటీ టూగా